మీరు మీ మొబైల్ని 100% ఛార్జ్ అయితేనే డిస్కనెక్ట్ చేస్తున్నారా? అలా అయితే మీ బ్యాటరీ లైఫ్ తగ్గుతుంది. 100% ఛార్జ్ చేయడం బ్యాటరీ హెల్త్కి మంచిది కాదు. 80% వరకు ఛార్జ్ చేసి యూజ్ చేయడం బెటర్. మీరు ఎక్కువగా ఫేస్ వాష్ చేస్తున్నారా? ఇలా చేయడం వల్ల న్యాచురల్ ఆయిల్స్ పోతాయి. ఇది పింపుల్స్ రావడానికి కారణం కావచ్చు. Morning and night 2 times face wash చేస్తే చాలు. మనం ఏదైనా టెంపుల్ని విజిట్ చేసినప్పుడు ఎందుకు చెప్పులు బయటే వదిలి వెళ్తాం? ఆ ఫ్లోర్లో గ్రానైట్ స్లాబ్స్ న్యాచురల్ నెగిటివ్ అయాన్స్ని విడుదల చేస్తాయి. ఇది స్ట్రెస్ని తగ్గిస్తాయి, మైండ్ని రిఫ్రెష్గా చేస్తాయి. ఇది డివోషన్తో పాటు ఒక హెల్త్ టిప్ కూడా. ఫ్రిడ్జ్లో అన్నం పెడితే అది పొంగుతుందా? అందుకు రీజన్ హాట్ ఫుడ్ గ్యాస్ ఫ్రిడ్జ్లో కూల్ ఎయిర్ని డిస్టర్బ్ చేస్తుంది. ఫ్రిడ్జ్లో వేడి ఆహారం పెట్టడం వల్ల కంప్రెసర్ బటన్ అవుతుంది. మీరు మీ ఫోన్ని నైట్ టైంలో ఎక్కువగా యూజ్ చేస్తున్నారా? దీనివల్ల మీ నిద్ర కన్నా మీ విజన్ పైన ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది. బ్లూ లైట్ మీ రెటినాపై కంటిన్యూస్గా స్ట్రెయిన్ పెడుతుంది. అందుకే నైట్ మోడ్ ఆన్ చేయండి లేదా స్క్రీన్కి బాయ్ చెప్పండి.